శంకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సూర్యనారాయణ సార్ గారికి, మన ఉపేందర్ సార్ గారికి, భయక్క గారికి, నా రజక సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చిట్యాల రామచంద్రం గురించి నేను చెప్పుకుంటే అది ఇక కోడలుగా ఏదో గొప్పగా అయిపోతుంది కావచ్చు, కానీ తనతో 18 ఏళ్ళ అనుబంధం నాకు. నా పెళ్ళై 18 ఏళ్ళు, 18 ఏళ్ల పీరియడ్లో మా మామయ్య నాతో ఉన్నది 3 ఏళ్ళు. అది ఒక తండ్రి కూతురు కంటే ఎక్కువ బంధం మాది.
అమ్మా
అన్న 10 ఉన్నాయి, 10 10 10.
2 సంవత్సరాల కిందట ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చి స్టంట్ పడింది. తనకు ఆరోగ్యం అప్పుడు సహకరించకపోవడం వల్ల నేను చేసే కార్యక్రమాలు ఇక్కడితో ఆగిపోవద్దు, ఇంకెవరు ముందుకు రారు, ఏం చేసినా నేనే చెయ్యాలి, నేనే ఇప్పుడు అడ్డం పడితే చేసేవాళ్ళు ఎవరు అని ఒక మాట మాట్లాడడం వల్ల కొంచెం ధైర్యం చేసి ముందుకు వచ్చిన. అలా ముందుకు రావడం వల్ల ఇవాళ నేను మా మామయ్యని పోగొట్టుకున్నా. ఇలా జరుగుతుంది అనుకుంటే నేను బయటికి వచ్చేదాన్నే కాదు. ఒక ఇంటికి పెద్ద పోవడం అని అంటే అది అనుభవించే వారికే తెలుస్తుంది. కానీ మా మామయ్యని చాలా రకాల మాటలతో చిత్రహింసలు పెట్టిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే తనను హత్య చేసిండ్రు. ఎవరో కాదు, రజక సమాజమే.
అమ్మ బాబోయ్,
ఈ రజక సమాజమే ఆయనను హత్య చేసింది. ఒక ఐలమ్మ మనవడిని హత్య చేసింది రజక సమాజం. ఇవాళ మాటలతోటి, అనరాని మాటలు. నేను బయటికి వెళ్ళినప్పటి నుండి చెప్తున్నా, మీకు ఎవరికి ఏ ప్రశ్నకు సమాధానం కావాలన్నా పాలకుర్తి గడ్డ మీదకి రండి. అనవసరంగా గ్రూప్లల్లో మీకేది వచ్చింది అది మాట్లాడకండి. మీకు పాలకుర్తికి వస్తే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. రండి పాలకుర్తికి. ఎవరికే సమాధానం కావాలి, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అసలు ఐలమ్మని బయటికి తీసుకొచ్చింది ఎవరు, ఐలమ్మ కోసం పోరాటం చేస్తున్నది ఎవరు, వాళ్ళు ఏ కుటుంబం ఎన్ని చేసింది. పాలకుర్తిలో 25 ఏళ్ళు ఒక మనిషి సర్పంచ్గా చేయడం అని అంటే అది మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో పైసలు పెడితేనే నిలబడతారు గట్టిగా. అలాంటిది ఆనాడు ఏం చేయకుండా ప్రజల మెప్పు పొంది మా మామయ్య 25 ఏళ్ళు చేసిండు సర్పంచ్గా.
అమ్మ బాబోయ్.
వండర్ఫుల్ అమ్మా.
ఒకరికి అన్యాయం చేసేవాడే అయితే 25 ఏళ్ళు సర్పంచ్గా ఎందుకు నిలబడతారు? కుటుంబం కోసం ఆస్తులు వెనకేసుకునే వాడే అయితే ఇవాళ ఇప్పటికీ ఒక మామూలు ఇంటిలో ఎందుకు బ్రతుకుతాడు? నాకు మూడంతస్తుల మేడుంది అని అన్నారు. మొన్న వచ్చిండ్రు, చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళు చూసిండ్రు. నేను ఒకటే అడుగుతా సార్, మీకు మా మామయ్య ఎన్నేళ్ళ పరిచయం?
చిన్నప్పటి నుంచి.
మీకు సార్?
నాకు దగ్గర 15-16 సంవత్సరాలు.
సరే, మీకు 15-16 సంవత్సరాల పరిచయం అంటే మీరు బయటికి తీసుకొచ్చారా? రామచంద్రం గారు మీరు బయటికి రమ్మని అడిగారా?
నేను సంఘం పరంగా ఆయన చేసిన సేవలు ఆయన వెనకాల ఉన్నమే తప్ప ఏనాడు లేదు.
మీరు అడిగారా సార్? ఐలమ్మ మనవడుగా మీరు బయటికి రావాలని ఏనాడన్నా ఆయన ప్రశ్నించారా?
లేదు, లేదు.
మరి ఎందుకు వచ్చిండు ఆయన బయటికి? ఆయనకు రావాల్సిన అవసరం ఏముంది ఆనాడు? ఇవాళ గొర్రెల మందల్లాగా 200 మంది వచ్చి మేము వారసులం అని అంటున్నారు. ఆనాడు ఏడవైనరు వీళ్ళందరూ. ఆయన ఒక్కడే ఎందుకు బరువు బాధ్యతలు మోసిండు? మరి ఆయన ఒక్కనికి ఏం అవసరము? ఆయన ఒక్కరిని కనలేదు కదా ఐలమ్మ కొడుకు. ఎక్కడ కూడా నేను ఒక్కనే వారసులను చెప్పుకోలేదు. కానీ వాళ్ళు బదనాలు చేస్తున్నారు. వీళ్ళంతటికి వెనక ఎవరున్నారు? నా రజక సమాజంలో ఉన్న మహా మహా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ రామచంద్రం ఏం అన్యాయం చేసిండు? ఎవరైనా ఆస్తులు తిన్నాడా? ఎవరి నోటికాడి ముద్ద లాక్కున్నాడా? మా మామయ్య డిసెంబర్ 19వ తారీఖు నాడు అడ్డం పడ్డారు. ఎప్పటిలెక్క లేచి కింద పడగానే కాలు ఫ్రాక్చర్ అయింది. నేను జనవరి 3వ తారీఖు మీ ప్రోగ్రామ్కి వచ్చినాడు కూడా నేను చెప్పిన, నాకు ఎందుకు లేట్ అయింది అన్నదానికి. తర్వాత నా భర్తకి యాక్సిడెంట్ అయింది. అదే రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చిపోయిన సాయంత్రమే. ఒక పెద్ద మనిషి మీలాంటి వాళ్ళు సహృదయంతో ఇట్లా ఐలమ్మ మనవడి కుటుంబం ఇది పరిస్థితి ఇలా జరిగింది వాళ్ళ ఐలమ్మ మనవడికి వారి కొడుకుకు అని పాపం తనేదో బాధ అనిపించి ఇట్లా శ్వేతకు అన్యాయం జరుగుతుంది ఆదుకోవాలి అని పెడితే, ఒక సన్నాసి, తల్లికి తండ్రికి పుట్టిన ఒక సన్నాసి, క్షమించండి నేను ఇలాగే మాట్లాడతా, ఒక మనిషి జాతికి కూడా అటువంటి ఉండొద్దు, వాళ్ళని మనుషులు అని కూడా అనరు. వాడి కుటుంబానికి ఏమైతే మాకేం అవసరము? వాని కుటుంబానికి ఏదో జరిగితే మేము మాకెందుకు చెప్తాను, గ్రూపులలో వీడియోలు ఎందుకు పెడుతున్నావు అని మాట్లాడిండు. వాడు తాగిపోయి పడ్డాడు, నువ్వు చూసినావా? నువ్వు వచ్చి తాగిపించినావా? ఇవన్నీ నేను ఇప్పుడు మాట్లాడేటి కాదు, కానీ తెలియాలి సమాజానికి ఏం జరుగుతుంది, రామచంద్రం కుటుంబం మీద ఎలాంటి నిందలు చేస్తున్నారో తెలియాలి ప్రతి ఒక్కరికి. నేను ఇప్పుడు హత్య చేసేదాన్ని అన్నా కదా, ఇవే కారణాలు.
రామచంద్రాన్ని మీరు బయటకు తీసుకొచ్చారా?
అవును.
మరి రామచంద్రం గారు ఐలమ్మ స్ఫూర్తితో బయటికి వచ్చిండు.
అవును మేడం.
ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేక నేను బయటికి వస్తే, మేం చేయబట్టే ఆమె బయటకు వచ్చింది. ఇవాళ ఆమె మా మాట వినట్లేదు. ఇవాళ ఆమె మా మాట వినాలి. ఆమె మాకు సరెండర్ అయితే జీవో వస్తుంది.
వస్తుంది. వస్తుంది.
సరెండర్ అవ్వడం అంటే ఏంటిది? సరెండర్ అంటే ఏంటిది? ఒక ఆడ మహిళ ఒక మగవాడికి సరెండర్ అవ్వాలంట.
నేను చూసుకొని ఫోన్ చేస్తాను.
ఏ రకంగా అవ్వాలి? నీకు సరెండర్ అయితే నాకు జీవో వస్తుందా? నాకు పదవులు కాదు ఇక్కడ ముఖ్యం.
సరే మేడం.
నేను పదవుల కోసం బయటికి రాలేదు.
ఇవ్వండి ఇది అయిపోయే లోపల నేను కాల్ చేస్తాను.
ఆ పదవులే కావాలనుకుంటే ఇవాళ మా మామయ్య.